ఏది ఒకసారి మామయ్య అనమ్మా.
మాయా
మామయ్య పడుకుంది కదా, లేపుదామా వద్దా? ఏ చల్ లేద్దాం పారాయాలి, ఎగ్జామ్ పెడతా అన్నాడుగా. మామయ్య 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 లేండి, మేము ట్యూషన్ కట్టినాం.
వచ్చిలా? సరే కూర్చోపరు.
ఓకే. గుడ్ ఈవినింగ్ మామయ్య.
మామయ్య వాళ్ళ నీకు ఈవినింగ్ సార్ అనండి.
Good evening sir.
కూర్చోరు.
Thank you sir.
ఇంకే ఇంకా రెండు తయారయ్యి
రాలే సార్.
రోజు లేటేనా?
సార్, ఒక ఆమె లేట్గా వస్తారు సార్.
వామ్మో, ఈ పిల్ల వచ్చింది రో, ఈ పిల్ల ఎప్పుడు ఏడుస్తూనే ఉంటది.
రోజు ఏడుస్తావేంట్రా నువ్వు ట్యూషన్కు? ఏమంట? గుడ్, కూర్చో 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 కూర్చో.
వచ్చిందండి వయ్యారి, క్లాస్కి ఎప్పుడూ లేటే.
హోంవర్క్ ఏం రాయరా కదా?
మీరే అన్నారు కదా సార్ ఎగ్జామ్ బుక్లు లేవండి అని.
ఎగ్జామ్ పెడతానా? చదివిలా మరి?
Sir.
Okay.
Sir, can I come in sir?
నువ్వు రోజు లేటేనా మేడం?
ఏమో సార్, మా మమ్మీ ఈ టైంకే పంపిస్తుంది.
బాగాలేదు నీకు, కూర్చో. నువ్వు కూడా బుక్స్ తేలే. అందరు ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యిలా?
Yes sir.
చూడుర్రి, ఎగ్జామ్ పెడితే చదువుకున్నారు కదా?
Yes sir. Sir నేను వన్ టు ట్వంటీ లెసన్స్ చదువుకున్నా సార్.
Exam వెరీ గుడ్.
నేను కూడా సార్.
ఓకే, ఎగ్జామ్ పెడతా కానీ ఫస్ట్ ఫీజుల సంగతి ఏందిరా? ఫీజులు ఇచ్చే ఉద్దేశం లేదా మీకు? షాన్వి, నీ ఫీజు ఏమైంది?
మా మమ్మీ నెక్స్ట్ మంత్కి టూ మంత్స్లో టూ ఇస్తారంట సార్.
ఇప్పుడు ఈ మంత్ ఎవరు ఇవ్వాలి మరి?
ఏమో.
కూర్చో. ఏది నీ ఫీజు? ఏది
ఏమా
ఫీజు అమ్మా?
ఏమా
ఫీజు అన్నప్పుడల్లా ఏమో అంటావు ఏందమ్మా? నీకు ఫీజు తప్ప అన్నీ తెలిస్తే ఫీజు తెలియదు. కూర్చో. నీ ఫీజు ఏది?
మా డాడీ రేపు ఇస్తానన్న సార్.
ఎప్పుడు అడుగు రేపు రేపే అంటావు ఏందమ్మా? రేపు కంపల్సరీ తీసుకురా. కూర్చో.
మామయ్య కదా, నేనెందుకు ట్యూషన్ ఫీజు ఇవ్వాలి?
మామ అయితే ట్యూషన్ చెప్తలేనా?
ఈ బోర్డు ట్యూషన్ ఒకటి.
ఓకే ఓకే కూర్చోరు. అందరి ముందు నాకు జరుగుతుంది. Silent silent. Okay, అందరు పెన్ను పేపర్ తీయండి.
సార్ ఎగ్జామ్ అయినా సార్, ఇలా ఒక్కరోజు స్టోరీ చెప్తారా?
దొంగ చదువుకుని రాలే అయితే అందుకే ఎగ్జామ్ వద్దంటుంది. ఓకే కూర్చో. నాకు కూడా ఓపిక లేదు మీతో నొర్రే టైము. ఏదైనా మంచి స్టోరీ చెప్పనా ఇవాళ? ఓకేనా? ఎగ్జామ్ రేపు కండక్ట్ చేద్దాం, ఓకేనా? రేపు పక్కా ఎగ్జామ్ ఉంటుంది.
ఓకే ఓకే. మంచిగా వాళ్ళకన్నా స్టోరీ. సరేరా.
వాళ్ళు కదా వినేది, మనం వినాలిరా.
అమ్మో, పెద్ద ప్లానే.
నేను స్టోరీ చెప్పే ముందు మిమ్మల్ని అందరినీ కొన్ని క్వశ్చన్లు అడుగుతా, మీరు మంచిగా ఆన్సర్లు చెప్తేనే నేను స్టోరీ చెప్తా ఇవాళ.
Okay okay okay
okay, ఫ్యూచర్లో మీరు ఏమవుతారో ఒక్కొక్కరు లేచి నాకు చెప్పాలి. ఫస్ట్ శ్రీనేష్, నువ్వు ఫ్యూచర్లో ఏమవుతావు?
army
Army. Very good, claps కొట్టండి అంతా ఒకసారి. కూర్చో. Great. Next Rushika.
doctor sir.
Very good, claps. Shanvi ఏమవుతావు?
Yes, doctor.
అమ్మో, ఇవ క్లాస్ రోజు లేట్ అయ్యి కానీ డాక్టర్ అవుతాడట. క్లాప్స్. నెక్స్ట్ శ్రీనిక, ఏమై టీచర్ అవుతావా? ఓకే, నువ్వే రోజు బడికి లేట్ వస్తావు, ఏడుస్తావు, టీచర్ అవుతావా? Very good. నిజంగా ఒక మంచి కథ చెప్తా నేను, ఓకేనా? ఆ కథ చెప్పాలంటే ఒక గ్లాస్లో వాటర్ కావాలి.
Okay sir.
శ్రీనేష్, నువ్వు కిచెన్లోకి వెళ్ళి గ్లాస్ వాటర్.
ఎప్పుడు నాకే ఏదో ఒకటి చెప్తాడు.
వెరీ గుడ్, కూర్చో. నేను చాలా ఒక మంచి మంచి స్టోరీ మీకు ఫ్యూచర్లో బాగా అక్కడికి వచ్చి స్టోరీ చెప్పబోతానా. మన లైఫ్ అందరి చేతిలో ఒక హ్యాండ్ ఇట్లా పెట్టండి, ఇది అందరిది మీ లైఫ్. ఇట్లా పెట్టుకోండి. ఇదంతా ఒక లైఫ్ అనుకుంటే మీ మమ్మీ, మీ డాడీ, మీ బ్రదర్స్, మీ సిస్టర్స్, మీ రిలేటివ్స్, మీ ఫ్రెండ్స్, వీళ్ళంతా వాళ్ళు అనుకుందాం, ఓకేనా? వీళ్ళందరితోటి మీరు క్లోజ్ ఉండాలి, ఇట్లా కలిసి మెలిసి ఉండాలి. ఇందులో ఉన్న వాటర్ మీకు వచ్చే కష్టాలు ఫ్యూచర్లో. ఇందులో పోసామనుకో ఒక్క చుక్కన కారుతుందా?
కాకలేదు.
ఎందుకు కారట్లేదంటే మనకు వచ్చే కష్టాన్ని వీళ్ళందరూ ఆపుతున్నారు. లేదు వీళ్ళతో నాకేందనుకున్నాం అనుకో, ఇట్లా ఇట్లా తీస్తుంటే తీస్తుంటే రేపు మీ కష్టాలన్నీ ఏమైతాయి, వస్తూనే ఉంటాయి మీ కష్టాలు. అదే మీరంతా కలిసి ఉంటే కష్టాలు వస్తున్నాయా?
వస్తలే.
వదిలిపెడితే వస్తున్నాయి.
వస్తుంది.
కాబట్టి మీరు ఈ కథ బట్టి ఏం నేర్చుకోవాలంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి, మీ రిలేటివ్స్ తోటి, మీ ఫ్రెండ్స్ తోటి బాగా క్లోజ్గా కలిసిమెలిసి ఉండాలి. ఇదే మీకు ఇవాళ నేను చెప్పిన స్టోరీ. అందరికీ నచ్చిందా?
ఈ సినిమా స్టోరీ రా, నాకు తెలుసు. అవునా? వీడే చెప్పినట్టు యాక్టింగ్ చేస్తుండు. అవునా? అది సంగతి చెప్దాం. అవునా? సరే.
మాకేం తెలీదు అనుకున్నావా?
స్టోరీస్ మంచిగా విన్నారు కదా. ఇప్పుడు టేబుల్స్ అడిగితే చెప్పాలి. రుషిక, ట్వెల్వ్ టేబుల్ చెప్పమ్మా.
Twelve one twelve, twelve two twenty four, twelve three thirty six, twelve four forty eight.
Table చెప్పు.
Five one five, five two ten, twenty five, five six thirty, five seven thirty five, fifty.
Very good, కొంచెం క్లాస్ కొట్టండి ఒకసారి. టూ టేబుల్ చెప్పమ్మా.
Two one జా two, two two జా four, two three జా six.
ఇది చూడరా సార్, నేను ఎట్లా అర్థమవుతుంది. Two hundred five hundred ding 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 ding.
Silence, కూర్చో. అందరు చెప్పిలా?
Sir ఇగో ఈమె నువ్వు అనుకున్నప్పుడు అలా పిచ్చి పిచ్చి సాంగ్లు పాడుతుంది సార్.
okay అన్నావా?
అవును సార్, అవును
టేబుల్ చెప్పమంటే హండ్రెడ్ టూ హండ్రెడ్ అనుకుంటే డాన్స్ చేస్తుంది సార్.
సార్.
ఇంకోసారి రిపీట్ చేస్తే పేరెంట్స్ని పిలిపిస్తా. కూర్చోండి.
సార్
ఓకే, మొన్న మీకు స్కూల్లో మార్క్స్లలో ఏ ర్యాంక్ వచ్చింది మీ క్లాసులో అందరికీ?
నేను third rank sir.
First line sir.
నేను థర్డ్
నువ్వు
నేనా?
Very good. నువ్వు ఏ ర్యాంక్ వచ్చావు? కూర్చోండి మీరు, స్టాండ్ అప్. ఏ ర్యాంక్ నువ్వు?
కాదు సార్, ఈమె సిక్స్త్ ర్యాంక్ వచ్చింది సార్.
అవునా?
ఈ పోరగాళ్ళు ఏమైనా నా మీదనే చాడీలు చెప్తారు.
పోయినావంటే నా ఇజ్జత్ పోతుంది. చదువుకో రోజు. కనుక నీకు మార్క్స్ ఇంప్రూవ్ కాకపోతే నేను ట్యూషన్కి రానివ్వను.
నాకు
నేను మీ పేరెంట్స్ చెప్పేస్తున్నా, చెప్తున్నా. మొత్తానికి స్టోరీ చెప్పుకున్నాం, టేబుల్స్ బట్ బైహార్ట్ చేసి అందరు ఇవాళ. ఓకే, నాకు కూడా తలనొప్పి వచ్చేస్తుంది కాబట్టి ఈ వాటికి ఇంతటితో క్లోజ్ చేస్తూ హ్యాపీగా చేద్దామా?
Yes sir.
ఓకేనా? అందరు డల్లుగా ఉండకండి, చీరా.
Yes sir.
Okay, ఒక టూ మినిట్స్ యోగా చేసి ట్యూషన్ క్లోజ్ చేసేద్దాం. గమయ సమ
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూ.
ఓం శాంతి శాంతి శాంతి. ఓకే పిల్లలు, లాస్ట్ ఇయర్ మనం ట్యూషన్ చెప్పుకున్నందుకు మీ ట్యూషన్లో మీ ఉన్న నలుగురికి మేము అవార్డ్స్ ఇస్తా అని చెప్పాను కదా. ఇవాళ తరా ఒక్కరికి ఒక్కొక్క అవార్డు ఇవ్వడం జరుగుతూ ఉంది. అవార్డు తీసుకొని మీ పేరెంట్స్కి చెప్పండి, వాటితో ట్యూషన్ అయిపోతుంది.
Okay
కొన్ని కొన్ని అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. మీ పేరు స్టాండప్ చేస్తే నేను అవార్డ్స్ ఇస్తా, మిగతా వాళ్ళందరూ క్లాప్స్ కొట్టాలి. ఈ ఇయర్ ట్యూషన్లో బెస్ట్ రిజల్ట్ ఇచ్చి the topper of the batch నిలిచిన చెన్న శ్రీనేష్ ని పిలవడం జరుగుతుంది. Best student award goes to Chenna Srinesh. Claps కొట్టండి. కంగ్రాట్స్. ఇంకా బాగా చదువుకోవాలి. ఓకే, ఫ్యూచర్లో నువ్వు అన్న ఆర్మీకి వెళ్ళాలి. ట్యూషన్లో ఇరవై నాలుగు గంటలు ఏదోటి తింటూ బెస్ట్ తిండిపోతు అవార్డు, తిండిపోతు award goes to Pasunuri Srinika. Come to the dais. ఎప్పటికీ తిండిపోతుంటూ ఏదో తింటున్నటువంటి శ్రీనికకు ఈ ఇయర్ వచ్చే అవార్డు తిండిపోతు అవార్డు. క్లాప్స్. Very good, బాగా తినాలి. లేట్ కమర్, ప్రతిరోజు లేట్ వస్తూ year late comer award goes to Shri Katakam Shanvi. Come. Award goes to Katakam Shanvi, late coming award. Clap.
నెక్స్ట్ ఇయర్ అయినా క్లాస్ టైంకి వచ్చి నువ్వు అన్న డాక్టర్ కావాలని కోరుకుంటున్నా. ఓకే, కంగ్రాట్స్. కూర్చో. Sincere of the tuition talented award goes to Pasnuri Rushika. Come the dais. ఇంకా నువ్వు స్టడీలో బాగా ఇంప్రూవ్ కావాలి అమ్మాయి, బాగా చదువుకొని నువ్వు అన్న డాక్టర్ కావాలి. ఓకేనా? క్లాప్స్. Very good. కూర్చో. అయిపోయింది, ఇంటికి వెళ్ళి జాగ్రత్తగా చదువుకోండి. Okay, happy, bye.
Bye.
మాయా.